అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అర్ధరాత్రి అరుపు 4వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? రివాల్వర్ ఢామ్ ఢామ్ అని చెవులు చిల్లులు పడే శబ్దం అయ్యేసరికి మేడ మీద పడుకున్న వాళ్ళంతా నిద్రలోంచి మేల్కొన్నారు. గదిలోంచి ముందు బయటకొచ్చి వచ్చిన వారు డిటెక్టివ్ యుగంధర్, వెనకే రాజు. భూషణ్ తలుపులు తెరుచుకుని వచ్చాడు. ఏమైంది అడుగుతున్నారు ఒకళ్ళనొకళ్ళు. యుగంధర్ పరిగెత్తాడు నడవాలోంచి. భూషణ్, ఆడవాళ్లకు తోడుండండి ఇక్కడే అని రాజు యుగంధర్ వెనకే పరిగెత్తాడు. మేడ మీద హాల్లోకి వెళ్ళారు. సార్జెంట్ సత్యనారాయణరావు, గోపాలరావు అప్పటికే హాల్లోకి వచ్చారు. యుగంధర్ ఎవరిని ఏమీ అడగకుండా మెట్ల వైపు పరిగెత్తాడు. తతిమ వాళ్ళు యుగంధర్ వెనకే వెళ్ళారు. ఏమిటా చప్పుడు, ఏమైంది అడిగింది రత్నప్రభ. తెలియదు, కనుక్కోవడానికి వాళ్ళంతా వెళ్ళారు అన్నాడు భూషణ్. నువ్వెందుకు వెళ్ళలేదు అడిగింది పంకజం తన అన్నని. మీ ఇద్దరికీ తోడు అని అతను అంటూ ఉండగా రత్నప్రభ తన గదిలోంచి పంకజం గదిలోకి వచ్చింది. ఏం భయంగా ఉందా అడిగింది పంకజం నవ్వుతూ. భయం కాదు, గదిలో ఉండబుద్ధి పుట్టలేదు, మాట్లాడాలనుంది. నడవాలో నిల్చున్నాడు భూషణ్. పంకజం గది తలుపు తెరిచే ఉంచింది. 10 నిమిషాలు గడిచిపోయాయి. అన్నయ్య, వాళ్ళు ఇంకా రారే అంది పంకజం. పోని ఎవరో ఒకళ్ళు వచ్చి ఏం జరిగిందో చెప్పనైనా చెప్పకూడదు అంది రత్నప్రభ. ఇంతకీ ఏం జరిగిందో అన్నాడు భూషణ్. నీకు వెళ్ళాలనుంటే వెళ్ళు, మేము తలుపు లోపల గడియ పెట్టి కూర్చుంటాం, మాకేం భయం లేదు అంది పంకజం. ఒంటిగా పాపం అతను ఎలా వెళ్తాడు అంది రత్నప్రభ. భూషణ్ నవ్వి, నిజంగా మీరు ఒంటిగా ఉండగలరా అడిగాడు. తలుపులు వేసుకుంటాం, మాకేం భయం, నువ్వు వెళ్ళు వెళ్ళాలనుంటే. భూషణ్ వెళ్ళిపోయాడు. ఇక ఇన్స్పెక్టర్ చేయి పట్టుకుని హాల్లోకి తీసుకెళ్లాడు యుగంధర్. కూర్చోండి, 2 నిమిషాలు విశ్రాంతి తీసుకున్న తర్వాత చెప్పండి ఏం జరిగిందో అన్నాడు ఇన్స్పెక్టర్తో. కొందరు ఇన్స్పెక్టర్కి దగ్గరగా కుర్చీలు లాక్కుని కూర్చున్నారు, కొందరు నిలబడే ఉన్నారు. ఇన్స్పెక్టర్ అందరినీ చూస్తూ, ఎందుకు నన్ను అలా చూస్తున్నారు, నాకేమైనా పిచ్చి పట్టిందనుకున్నారా అన్నాడు కోపంగా. రాజు పకపకా నవ్వి, రివాల్వర్తో మీరు గోడను కాలుస్తుంటే చూసి నేను అలాగే అనుకున్నాను అన్నాడు. ఇన్స్పెక్టర్ మొహం ముడుచుకున్నాడు. 2 నిమిషాలు మౌనంగా ఉండి, నిజంగా గదిలో ఎవరూ లేరా అడిగాడు. ఆ గదిలో మీకేం కనిపించింది వివరంగా చెప్పండి అని యుగంధర్ మళ్ళీ అడిగిన తర్వాత ఇన్స్పెక్టర్ అంతా చెప్పాడు. ఏమిటి యుగంధర్, నేనేదో భ్రమలో పడి లేని దాన్ని ఉన్నదాన్ని అనుకున్నానా అడిగాడు. దానికి అవకాశం ఉంది. ఈ ఇంట్లో దెయ్యాలున్నాయని అనుకోవటం వల్ల అటువంటి హెలుజినేషన్ మీకు కలిగి ఉండొచ్చు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ సిగరెట్ వెలిగించి, మీ ఉద్దేశంలో నాకు అటువంటి భ్రమలు కలుగుతాయని అన్నాడు. కాదు, మీవి ఐరన్ సర్వ్స్ అని నాకు తెలుసు. మీరు కనుక రివాల్వర్ తీసి షూట్ చేయటం ప్రారంభించారు. ఇంకొకళ్ళైతే బెదిరి పారిపోయేవాళ్ళు ఆ పరిస్థితిలో.
అయితే మీకందరికీ ఎందుకు ఆ అమ్మాయి కనిపించలేదు? ఆ అమ్మాయి ఏడుపు మీకెందుకు వినిపించలేదు? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్పే స్థితిలో లేను అన్నాడు యుగంధర్. సత్యనారాయణరావు జూనియర్ గోపాలరావు చిన్నగా దగ్గి, ఒక విషయం చెప్తాను అన్నాడు. చెప్పండి యుగంధర్ అనగానే, 20 ఏళ్ల క్రితం ఈ ఇంట్లో ఉన్న ఒక 14 ఏళ్ల అమ్మాయిని గురించి ఒక కథ ఉంది అన్నాడు. ఏమిటా కథ అడిగాడు ఇన్స్పెక్టర్. కామరాజు అనే ఆయనకి తండ్రి నుంచి ఈ ఇల్లు వచ్చింది. ఆ కామరాజుకి ఇద్దరు తమ్ముళ్ళు, ఒక అక్క, ఒక చెల్లెలు. కామరాజు భార్య ఆడపిల్లని కని కాన్పులో పోయింది. కామరాజు మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కూతుర్ని గారాబంగా పెంచాడు. తమ్ముళ్ళు, వాళ్ళ భార్యలు, అక్క చెల్లెళ్ళు, బావమరుదులు అందరూ ఇంట్లోనే ఉండేవారు. కామరాజు చాలా డబ్బు సంపాదించాడట వ్యాపారంలో. ఆయన కూతురు పేరు కుసుమ. ఆ అమ్మాయికి 13 ఏళ్ళు వచ్చేటప్పటికి కామరాజు పోయాడు. ఆయన సంపాదించి దాచిన డబ్బు నగలు ఏమీ కనిపించలేదట. అతను వాటిని అన్నింటినీ ఎక్కడో దాచిపెట్టి కూతురికి చెప్పాడని అతని తమ్ముళ్ళు బంధువులు అనుకున్నారు. ఆ రహస్యం కుసుమ నుంచి తెలుసుకోవటానికి ఆ చిన్నపిల్లను వాళ్ళంతా కలిసి నానా హింసలు పెట్టారట. చీకటి గదిలో పడేసేవాళ్ళట. సరిగా తిండి పెట్టేవాళ్ళు కారట. చింత బరికలతో బాధేవాళ్ళట. ఆ అమ్మాయి ఎప్పుడూ ఏడుస్తూ ఉండేదట. తనకు తెలుసు, కానీ 22 ఏళ్ళు వచ్చేంతవరకు ఎవరికీ చెప్పొద్దని తండ్రి చెప్పాడు గనక ఎవరికీ చెప్పనని అనేదట. ఆ అమ్మాయికి తెలిసి చెప్పనందుకు ఆ బంధువులకు చాలా కోపం వచ్చి ఆ పిల్లని ఇంకా హింసించారట. ఆ హింసలు తట్టుకోలేక, ఆకలికి ఉండలేక ఏడ్చి ఏడ్చి శుష్కించి శల్యమైపోయి ఆ అమ్మాయి చనిపోయిందట. అప్పటి నుంచి రాత్రిళ్ళు ఈ ఇంట్లో ఆ పిల్ల ఏడుపు వినిపిస్తూ ఉంటుంది అని చెప్పారు. మీకు ఇదంతా ఎవరు చెప్పారు అడిగాడు యుగంధర్. ఇక్కడికి అరమైలు దూరంలో ఒక చిన్న ఇల్లుంది. ఆ ఇంట్లో ఒక ముసలతను ముసలామె ఉన్నారు. పూర్వం కామరాజు బతికుండగా ఈ ఇంట్లో వాళ్ళు పనిచేశారట. వాళ్ళు చెప్పారు. కుసుమ చనిపోయిన తర్వాత ఆ బంధువులంతా ఏమయ్యారు? ఆ డబ్బు దొరికిందా అడిగాడు రాజు. డబ్బు దొరకలేదట. ఇక ఆ బంధువుల విషయం కూడా చాలా విచిత్రంగా ఉంది. సరిగా నెల తిరిగే లోగున ఒకళ్ళు మిగలకుండా అందరూ ఈ ఇంట్లోనే చనిపోయారట. ఎలా చచ్చిపోయారు? జబ్బు చేశా అడిగాడు ఇన్స్పెక్టర్. కొందరు జబ్బు చేసి, కొందరు పాము కాటికి, కొందరు మేడ మీద నుంచి కింద పడి, కొందరు ఆత్మహత్య చేసుకుని నెల రోజుల లోపల ఈ ఇంట్లో ఉన్న 12 మంది చనిపోయి వారసత్వానికి దగ్గర బంధువు ఎవరూ లేకుండా పోయారట అన్నాడు గోపాలరావు. కనుక ఈ ఇంట్లో అంతమంది దెయ్యాలు ఉన్నాయన్నమాట రాజు నవ్వుతూ అన్నాడు. అలా హేళన చేయకు రాజు, దెయ్యాలున్నాయా అనే విషయం తెలుసుకోవటానికే మనం ఇక్కడికి వచ్చాం అన్నాడు సత్యనారాయణరావు. అయితే గోపాలరావు చెప్తున్న విషయాన్ని బట్టి ఈ ఇంట్లో కొన్ని లక్షల విలువ గల నగలు, డబ్బు ఉందన్నమాట అన్నాడు ఇన్స్పెక్టర్. నాకు వాళ్ళు చెప్పింది నిజమైతే అన్నాడు గోపాలరావు. అంతలో వెనక తలుపు దగ్గర నుంచి మీకు టీ కావాలా అని అడిగింది రంగలక్ష్మి. నువ్వు మెలకుగా ఉన్నావా అడిగాడు ఇన్స్పెక్టర్.
నేను లేచాను. లోకనాథన్ కూడా లేచాడు ఆ రివాల్వర్ చప్పుడికి. ఎలాగో నిద్ర లేచావు గనక టీ చెయ్యి. రంగలక్ష్మి వెళ్ళిపోయింది. మీ వంట మనిషి రంగలక్ష్మికి అసలు భయం అనేది లేనట్టుంది అన్నాడు సత్యనారాయణరావు. ఇన్స్పెక్టర్ జవాబు చెప్పేలోగా ఇల్లు దద్దరిల్లేటట్టుగా కప్పు ఎగిరిపోయేంత పెద్ద కేకలు వినపడ్డాయి మేడ మీద నుంచి. వాళ్లకు కాపలా ఉండకుండా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అడిగాడు రాజు మేడ మీదకు పరిగెడుతూ. భూషణ్ జవాబు కోసం కాచుకోలేదు. రాజు వెనకే అందరూ మేడ మీదకు పరిగెత్తారు. కేకలు ఆగలేదు. గొంతు చించుకుని కేకలు పెడుతున్నారు రత్నప్రభ, పంకజం. ఇక భూషణ్ వెళ్ళిపోగానే రత్నప్రభ తలుపు మూసి లోపల గడియ పెట్టింది. నీ గదికి నా గదికి మధ్య తలుపు అడిగింది పంకజం. నిజంగానే తనకు భయం వేసి అడుగుతుందో లేక తనను వెక్కిరిస్తుందో తెలియక రత్నప్రభ జవాబు చెప్పలేదు. ఎందుకైనా మంచిది, మధ్య తలుపు మూస్తానంటూ పంకజం వెళ్ళి తలుపు మూసి గడియ పెట్టొచ్చి మంచం మీద కూర్చుంది. ఎక్కడా చడి చప్పుడు లేదు. ఆ నిశ్శబ్దంలో ఆ ఇద్దరూ ఊపిరి పీల్చటం ఇంజిన్ హోరులా వినిపిస్తోంది. ఆ నిశ్శబ్దం భరించలేక రత్నప్రభ ఇంకా వాళ్ళు రారే అంది. ఆ చప్పుడు ఎందుకయిందో ఎవరు చేశారో ఆరా తీయొద్దు, మనం కూడా మీ అన్నయ్యతో కిందకి దిగి వెళ్ళవలసింది అంది రత్నప్రభ. అంతలో ఎవరో వస్తున్నట్టు అడుగుల చప్పుడయింది. పంకజం లేవబోయింది తలుపు తీయటానికి. రత్నప్రభ ఆమె చేయి పట్టుకుని రాని వచ్చి పిలవని అంది కంగారుగా. ఎక్కడో దూరాన్నించి వినపడిన అడుగుల చప్పుడు దగ్గర అవుతోంది. ఇద్దరూ ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు. చాలా బరువుగా ధన్ ధన్ అని అడుగులు పడుతున్నాయి. అలా అడుగులు వేసినప్పుడు కాళ్ల గొలుసుల చప్పుడు అలాగా కంగు కంగుమని వినపడుతోంది. రంగలక్ష్మి కాళ్లకు గొలుసులు వేసుకుందా? ఆ ఇద్దరికి అనుమానం కలిగింది. అడుగులు ఇంకా దగ్గరవుతున్నాయి. ఆ వచ్చిన మనిషి ఎవరో నడవాలోకి వచ్చినట్టు అనిపించింది. చాలా భారీ మనిషి, బరువుగా అడుగులేస్తున్నట్టు నేల అదురుతోంది. దానితో పాటు అడుగు అడుగుకి కంగుమంటున్న శబ్దం ఎక్కువ అవుతోంది. ఆగిపోయింది. రాజు గది దగ్గర ఆగి ఉండాలని అనుకున్నారు. క్షణం తర్వాత ధన్ ధన్మని చెవులు చిల్లులు పడేంత చప్పుడైంది. ఏదో కంచు వస్తువు పెద్దది తీసుకుని దాంతో తలుపు మీద కొట్టినట్టు అనిపించింది. కానీ ఆ తలుపు వాళ్ళ గది తలుపు కాదు. ఏమిటా చప్పుడు అన్నది రత్నప్రభ. తలుపు తీసి చూద్దామా అడిగింది పంకజం. అమ్మో వద్దు. మళ్ళీ అడుగుల చప్పుడు, ఇంకా దగ్గరగా కంగుమన్న శబ్దం. ఆ ఇద్దరు యువతులు ఒకళ్ళకొకళ్ళు దగ్గరగా జరిగారు. ఇంకో తలుపు మీద బాదుతున్న దందన్నమన్న చప్పుడు. ఇంత పెద్ద చప్పుడు అవుతుంటే వాళ్ళెవరూ రారే అన్నది రత్నప్రభ. రహస్యంగా బయట నడవాలో ఉన్న మనిషో దెయ్యమో ఏదో దానికి వినిపించకూడదన్నట్టుగా రత్నప్రభ అన్న ఆ మాటలు వినిపించినట్టు అదేదో ఒక్క పరుగున వాళ్ళ గది తలుపు దగ్గరికి వచ్చి బయట ఆగి తలుపు తట్టింది. పంకజం, రత్నప్రభ ఒకరినొకరు గట్టిగా కావలించుకున్నారు. బయట ఉన్నదేదో కాళ్ళు కదిలిస్తోంది. కదిలినప్పుడల్లా గొలుసులు కంగుమంటున్నాయి.
ధన్ ధన్ మని చప్పుడు అయ్యేసరికి ఆ ఇద్దరు యువతులు తలుపు వైపు చూశారు. ప్రాణాలు పోయినంత పనయింది. అది చాలా పెద్ద తలుపు, 10 అడుగులు ఎత్తుంది. తలుపు పైన ద్వారబంధానికి దగ్గరగా ఏదో పెట్టి తలుపును బాదుతున్నట్టు తలుపు ఊగుతోంది. ఎవరు నువ్వు? రత్నప్రభ ధైర్యం తెచ్చుకుని అడిగింది. నవ్వు వినిపించింది. పళ్ళు లేని మనిషి నవ్వినట్టుంది. వెళ్ళిపో, తలుపు తీయం అన్నది రత్నప్రభ. పంకజం రత్నప్రభను గట్టిగా కావలించుకుని కూర్చుంది. మళ్ళీ నవ్వు. ఆ నవ్వులోంచి తెరో తెరో అన్నట్టు మాటలు అస్పష్టంగా వినిపించాయి. పంకజానికి చెమటలు పోస్తున్నాయి. ఒళ్ళు వణికిపోతోంది. పో, వెళ్ళిపో రత్నప్రభ అనగానే బయట ఉన్నదానికి చాలా కోపం వచ్చినట్టు చాలా గట్టిగా తలుపును కొట్టింది. తలుపు వణికిపోతోంది. ఆ దెబ్బలకి గోడ అదిరిపోతున్నట్టు అనిపించింది ఆ ఇద్దరికి. గడియ ఊడుతోంది. ఒక్కొక్క దెబ్బకి తలుపు పెళపెళమంటోంది. ఇక ఆ ఇద్దరు యువతులు భయం అణుచుకోలేకపోయారు. వెర్రిగా కేకలు వేయటం ప్రారంభించారు. అందరికన్నా ముందు రాజు వాళ్ళ గది తలుపు చేరుకున్నాడు. చెవులు చిల్లులు పడుతున్నాయి వాళ్ళ కేకలకి. తలుపు తోశాడు, రాలేదు. తలుపు తెరవండి కేకేశాడు. పరిగెత్తుతూ మెట్లెక్కిన ఆయాసంతో రొప్పుతూ అరిచాడు. అతనికి జవాబు రాలేదు. కానీ వాళ్ళ కేకలు మరింత ఎక్కువయ్యాయి. రాజు తలుపొక్క తన్ను తన్నాడు, కదల్లేదు. అంతలో యుగంధర్, స్వరాజ్యరావు కూడా వచ్చేశారు. ముగ్గురు కలిసి ఒక్కసారిగా తన్నారు తలుపుని. ఫెళఫెళమంది. ఇంకో తన్నుకి తలుపు విరిగింది. ఒక్కసారిగా రాజు, యుగంధర్, ఇన్స్పెక్టర్ లోపలికెళ్లారు. తలుపు విరుగుతున్నప్పుడు ఇంకా బిగ్గరగా కేకలు వేసిన ఆ ఇద్దరు యువతులు వాళ్ళని చూడగానే కేకలు ఆపేసి నవ్వటం ప్రారంభించారు. ఏమిటి, ఏం జరిగింది అడిగాడు రాజు. వాళ్ళిద్దరూ జవాబు చెప్పకుండా నవ్వుతున్నారు. యుగంధర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరినీ చెంప మీద చెల్లుమని చెరొక దెబ్బ వేశాడు. వెంటనే వాళ్ళు నవ్వు ఆపేసి కోపంగా లేచి నిలబడి ఏమిటి మీ ఉద్దేశం అని అరిచారు. అంతకుముందే గదిలోకి వచ్చిన భూషణ్ హిస్టీరికల్గా నవ్వుతున్నారు గనక యుగంధర్ అలా చేశారు. ఎందుకు అలా అరిచారు, ఏం జరిగింది అని చెల్లెల్ని అడిగాడు. సారీ అంది పంకజం యుగంధర్ని చూసి. That is all right, ఎందుకు అరిచారు చెప్పండి. ఆ ఇద్దరు చెప్పారు వివరంగా. చప్పుళ్ళు మీకు వినిపించలేదా అడిగారు. లేదు, మీ కేకలు తప్ప మాకింకే చప్పుడు వినిపించలేదు అన్నాడు యుగంధర్. పంకజం, రత్నప్రభ ఒకరి మొహం ఒకరు చూసుకుని మనమిద్దరం ఇలా కలకన్నామా భ్రమపడ్డామా అని ప్రశ్నించుకున్నారు. స్పష్టంగా వినపడింది, భ్రమ ఎందుకయింది అన్నది రత్నప్రభ. తలుపు తెరు అని అరిచింది అన్నది పంకజం. మీకెవరికీ వినిపించకపోవటం ఆశ్చర్యంగా ఉంది అంది రత్నప్రభ. మేము ఉత్తపుణ్యానికి దడుచుకుని అలా కేకలు వేశామనా మీ అనుమానం అడిగింది పంకజం. నిజంగా జరిగిందో లేక మీరు దడుచుకుని అలా అనుకున్నారో ఇప్పుడు చెప్పడం కష్టం. ఏదైనా మీ ఇద్దరూ మీ ఇళ్లకు వెళ్ళటం మంచిది అన్నాడు Yugandhar. Yes, that is correct inspector ఆమోదించాడు.
మీరు? అడిగింది పంకజం. మేమొచ్చిన పని ఇంకా పూర్తి కాలేదు అన్నాడు యుగంధర్. ఏమిటది? పంకజం ప్రశ్న. ఈ ఇంట్లో దెయ్యాలు లేదా మానవాతీతమైన శక్తులు ఉన్నాయా అని తేల్చుకోవటానికి వచ్చాం. ఇంకా తేలలేదా? మాకు తేలలేదు. తేలిందని అనుకునేవాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోవటం మంచిది. మేము అలా భయపడి వెళ్ళం. మీరు అందరూ ఎన్ని రోజులుంటే అన్ని రోజులు మేము ఉంటాం అన్నది పంకజం. ఎందుకు? అడిగాడు ఇన్స్పెక్టర్. మేము బెదిరిపోయి భ్రమపడి ఉండొచ్చుగా, కల కాదని నిజంగానే జరిగిందని మాకు తెలియాలిగా అన్నది రత్నప్రభ. సరే, మీరు ఉండదలుచుకుంటే మీరిద్దరూ ఒకే గదిలో పడుకోండి. అభ్యంతరం లేకపోతే ఎవరో ఒక మగాడు తోడుగా పడుకుంటాడు మీ గదిలో. ఎలాగూ ఇద్దరు ఒక గదిలో పడుకోవాల్సిందే. ఈ గది తలుపు విరిగిపోయిందిగా, తోడు కావాల్సి వస్తే నేను పడుకుంటాను అన్నాడు రాజు. వెంటనే భూషణ్, మీకెందుకు ఆశ్రమ, నేను తోడు పడుకుంటానన్నాడు. మాకెవరు తోడు అవసరం లేదు, మేము ఒకళ్ళకొకళ్ళం తోడుంటాం అన్నది పంకజం. రాజు భూషణ్ణి కాస్త కోపంగా చూశాడు. ఇన్స్పెక్టర్ రాజును చూసి చిన్నగా నవ్వాడు. ఇంత గొడవ జరిగినా మీ వంట మనిషి రంగలక్ష్మి కింద అక్కడే పడుకుందా? అడిగాడు సత్యనారాయణరావు. ఆ, తనకేం భయం లేదంది. యుగంధర్ చేతి గడియారం చూసుకుని 2 గంటలయింది, అందరూ నిద్రపోవటం మంచిది అన్నాడు. ఇక మర్నాడు పొద్దున్నే 6 గంటల తర్వాత ఒక్కొక్కళ్లే మేడ మీద హాల్లోకి వచ్చారు. అందరికన్నా వెనక ఆడవాళ్ళిద్దరూ వచ్చారు. బాగా నిద్రపట్టిందా? అడిగాడు యుగంధర్ వాళ్ళని. ఆ, పడుకున్న అరగంట తర్వాత నిద్రపట్టింది, మళ్ళీ ఏ చప్పుడు కాలేదు అంది రత్నప్రభ. అందరూ కిందకెళ్లారు. హాల్లో సోఫాలు కుర్చీలు రాత్రి ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. తలుపులు మాత్రం మూసున్నాయి. తెరిచి ఉంచి కుక్కాలు బిగించి పెట్టినా తలుపులన్నీ ఎలా మూసుకున్నాయనే సంశయం అందరికీ కలిగినా ఎవరూ ఏమీ అనలేదు. వంటింటి ప్రాంతాల్లో చల్లని చోటున్న ఆ గదిలోంచి వెళ్ళేటప్పుడు ఆ చోటికి దూరంగా వెళ్ళారు అందరూ. రంగలక్ష్మి, కాఫీ రెడీగా ఉందా? కేకేశాడు ఇన్స్పెక్టర్. కాఫీయే కాదు, ఇడ్డెన్లు కూడా ఉన్నాయి అని చెప్పి పెద్ద పళ్ళెంలో ఇడ్డెన్లు, గిన్నెలో పచ్చడి తీసుకొచ్చింది రంగలక్ష్మి. డైనింగ్ టేబుల్ మీద పళ్ళాలు కప్పులు ఉన్నాయి. అందరూ కూర్చున్నారు. రాత్రి నీకేమి చప్పుళ్ళు వినిపించలేదా? అడిగాడు ఇన్స్పెక్టర్ రంగలక్ష్మిని. లేదండి, మీరు రివాల్వర్ పేల్చారు చాలాసార్లు, ఆ చప్పుడు మాత్రం వినిపించింది. తర్వాత మీరంతా హాల్లో మాట్లాడుకుంటూ కాసేపు ఉన్నారు, మీ మాటలు వినిపించాయి అంతే అందామె. లోకనాథం ఏడి? అడిగాడు సత్యనారాయణరావు. అతను తెల్లారే లేచి కాఫీ తాగి కారు కడుగుతానని వెళ్ళిపోయాడు. ఒకసారి రమ్మని కేకే. ఆ వంటింటి కిటికీలోంచి కేకేస్తే అతనికి వినపడుతుందనుకుంటాను అని రంగలక్ష్మి వెళ్ళిపోయింది. కాఫీ తాగుతుండగా లోకనాథం వచ్చాడు. రాత్రి బాగా నిద్ర పట్టిందా? అడిగాడు అతన్ని యుగంధర్. లేదు సార్. ఏ? ఇన్స్పెక్టర్ గారు పిస్తోలు పేల్చారు, అప్పుడు మెలకు వచ్చింది. తర్వాత ఇంకా సరిగా నిద్ర పట్టలేదు. అంటే నిద్ర పట్టకపోవడానికి కారణం? అడిగాడు యుగంధర్ మళ్ళీ.
ఏమీ లేదు, ఒకసారి మెలకు వస్తే నాకు మళ్ళీ ఒక పట్టా నిద్ర పట్టదు సార్. అంతేనా అడిగాడు ఇన్స్పెక్టర్. అంతే సార్. సరే, మా క్రిజ్లర్ కూడా తుడు అన్నాడు యుగంధర్. లోకనాథం వెళ్ళిపోయాడు. అందరూ లేచి హాల్లోకి వెళ్ళారు. యుగంధర్ కూర్చోగానే అందరూ చుట్టూ కుర్చీలు లాక్కుని కూర్చున్నారు. దాదాపు 12 గంటలు మీరు ఈ ఇంట్లో గడిపారు కదా, మీ అభిప్రాయం ఏమిటి అడిగాడు సత్యనారాయణరావు. క్షమించాలి, ఆ గదిలో అకారణంగా ఒక చదరపు గజం మేరన చల్లగా ఉన్న విషయం తప్పిస్తే తతిమవేవి ఇంకా నిర్ధారణ కాలేదు అన్నాడు యుగంధర్. అంటే రాత్రి నాకు కనిపించిన అమ్మాయి ఇన్స్పెక్టర్ అంటూ ఉండగా మా గది తలుపు ఏదో తట్టిన సంగతి పంకజం అడ్డొచ్చింది. మీరు కల్పించారని కానీ ఊహించారని కానీ అనలేదు. ఇటువంటి అనుభవాలు నాకు ఇంకా కలగలేదు అన్నాను అంతే అన్నాడు యుగంధర్. భూషణ్ చిన్నగా నవ్వి దగ్గి, అనుభవం ఎవరికి వారికి కలిగితే చాలదు, అందరికీ కలిసి సాక్ష్యంతో సహా కలగాలి, తర్వాత ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పచ్చు అన్నాడు. ఇక్కడ ఇంకా ఇంకో కొన్ని రోజులుండి పరిశోధన చేయటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఎటువంటి ఆపద కలగకుండా జాగ్రత్త పడాలి అన్నాడు సత్యనారాయణరావు. మనుషుల నుంచి ఆపదైతే కాపాడచ్చు, కాపలా ఉండొచ్చు, ఒకళ్ళకొకళ్ళు తోడుండొచ్చు. మానవాతీతమైన శక్తుల నుంచి ఎవరు ఎవరిని కాపాడగలరు అన్నాడు గోపాలరావు. దెయ్యాలు మాత్రం అకారణంగా ఎవరికి ఎందుకు హాని చేస్తాయి అన్నాడు రాజు. చచ్చిపోయిన తర్వాత ఈ బతుకు మీదో ప్రపంచం మీదో మమకారం పోక ఆత్మలు వాళ్లకు ప్రియమైన చోట్లలో తిరుగుతూ ఉంటాయట. అవే దెయ్యాలని మనం అంగీకరిస్తే అవి బతికున్న వాళ్ళకి హాని కూడా చేయగలవని అంగీకరించవలసి ఉంటుంది. బతికి ఉన్నప్పుడు మనుషుల్లో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, దుష్టులు, అల్లరి వాళ్ళు, శాంత స్వభావులు ఉన్నట్టే దెయ్యాల్లో కూడా రకరకాల దెయ్యాలు ఉండి ఉండాలి. చచ్చిపోయినంత మాత్రాన, ఈ శరీరం వదిలిపెట్టినంత మాత్రాన చచ్చిపోయిన వాళ్ళ స్వభావం ఎలా మారుతుంది అన్నాడు గోవింద్ యుగంధర్. అంటే చెడ్డ చేయాలనిపించి అవి చేసే హాని నుంచి తప్పించుకోలేమని అంటారా అడిగాడు భూషణ్. చెడ్డ మనుషుల నుంచి మనం ఎలా తప్పించుకుంటాం? వాళ్ళని గదమాయించో కోప్పడో మనశక్తిని ప్రదర్శించో వాళ్ళు మనకు హాని చేయకుండా జాగ్రత్త పడతాం. అవునా? మనం పిరికితనంతో పారిపోతే చెడ్డవాళ్ళు మనల్ని మరింత బాధిస్తారు. అలాగే చెడ్డ చేయాలని మనోబలంతోనో ఆత్మశక్తితోనో ఎదిరించాలి. చెడ్డ దెయ్యాలని భయపడి పారిపోతే మరింత వేధిస్తాయి అవి. చెడ్డ దెయ్యాలు కదా. మనోబలం ప్రదర్శిస్తే ఆ దెయ్యాలది ఆత్మశక్తే గనక అవి లొంగుతాయి. ఈ విషయం గురించి నేను చదివాను, చదివింది మీకు చెప్పాను అన్నాడు యుగంధర్. ఆల్ రైట్, మీ పాయింట్ అర్థమైంది. ఇప్పుడు ఏం చేద్దాం? ఇల్లంతా చూద్దామా అడిగాడు ఇన్స్పెక్టర్. పదండి అన్నాడు యుగంధర్.
ఇక ఇల్లంతా ప్రతి గది చూసి మళ్ళీ అందరూ హాల్లో చేరుకునేటప్పటికీ 11 గంటలైంది. విచిత్రాలు విభ్రాంతి కలిగించేవేవి ఎవరికీ ఏమీ కనిపించలేదు. ఆ ఇల్లు కట్టిన కొత్తలో చాలామంది కనీసం 60-70 మంది అయినా ఈ ఇంట్లో ఉండి ఉంటారు. ఎన్నో గదులు, ఎన్నో నీళ్ల గదులు, చాలా విశాలంగా ఉంది. మనం తప్ప ఈ ఇంట్లో ఇంకెవరూ దాక్కుని లేరనేది నిశ్చయమైంది అన్నాడు స్వరాజ్యరావు హాల్లోకి వచ్చి కూర్చున్న తర్వాత. మనుష్యులు అని రాజు నవ్వాడు. బహుశా పట్టపగలు ఏమీ జరగదేమో, దెయ్యాలు పగలు నిద్రపోతాయనుకుంటా అన్నాడు భూషణ్. భోజనానికి 1 గంటకు వెళ్దాం. నేను, ఇన్స్పెక్టరు, సార్జెంట్ ఈ తలుపులు గట్టి కొక్కాలు బిగిస్తూ ఉంటాం. మీరందరూ మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళండి అన్నాడు యుగంధర్. నేను అవసరం లేదా అడిగాడు రాజు. ఇప్పుడు నీకు పని చెప్తే రోజంతా మొహం మార్చుకుని కూర్చుంటావు, వెళ్ళు, నీ అవసరం లేదు అన్నాడు యుగంధర్. అలా తోటలోకి వెళ్ళి కాసేపు తిరిగి వద్దామా అడిగాడు ఆ రాజు ఆ ఇద్దరు ఆడవాళ్ళని. పద అంది పంకజం. నేను నా గదికి వెళ్ళి కాసేపు పడుకుంటానంటూ సత్యనారాయణరావు మేడ మీదకి వెళ్ళిపోయాడు. గోపాలరావు, భూషణ్ కూడా రాజుతో బయలుదేరారు. రాజుకు చెరొక పక్క రత్నప్రభ, పంకజం నడుస్తున్నారు. వీళ్ళందరినీ ఎందుకు పిలిచావు అన్నది రత్నప్రభ రాజు చెవిలో. పంకజానికి గార్డియన్గా భూషణ్ తను లేకుండా నాతో రాణిస్తాడా? ఇద్దరు అందమైన అమ్మాయిలతో షికారుకి రాకుండా గోపాలరావు ఇంకెక్కడికి వెళ్తాడు అన్నాడు రాజు. వీళ్ళనందరినీ ఎలాగైనా వదుల్చుకుని మనిద్దరం మాత్రం విడిగా వెళ్ళిపోదాం. నువ్వే ఉపాయం ఆలోచించు అన్నాడు రాజు. ఏమిటర్రా రహస్యాలు చెప్పుకుంటున్నారో అడిగింది పంకజం. ఏదో వంక చెప్పి తనను తన ఇంటికి తీసుకెళ్ళమని రాజు నేను ప్రాధేయపడుతుందేమో భూషణ్ జోక్ వేశాడు. వంక చెప్పడం దేనికి, ఎవరికైనా సరే వెళ్ళిపోవాలనుంటే వెళ్ళిపోమని, అందులో అవమానం ఏమీ లేదని యుగంధర్ ముందే చెప్పారుగా అన్నాడు గోపాలరావు వెనక నుంచి. మామిడి తోటలోంచి నడుస్తున్నారు. చెట్ల కాయలున్నాయా అడిగింది రత్నప్రభ. లేవు రాజు జవాబు చెప్పాడు. మరి ఈ భాగం ముగిద్దాం. తర్వాయి భాగంతో రేపు కలుద్దాం. మీకు ఈ పద్ధతి నచ్చినట్టయితే ఇలాగే చదవండి అని అంటే మాత్రం నాకు ఒక కామెంట్ పెట్టండి. దానివల్ల నాకు కొంచెం ఇది వస్తుంది, అంటే నేను చేసిన పని కరెక్టా కాదా అనేది నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. Thank you.